నమస్తే, వెన్నెల టీవీకి స్వాగతం.
అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో శుక్రవారం నోబెల్ గ్రహీత భారత రత్న శ్రీ రామ నూట ముప్పై ఏడవ జయంతి మరియు స్వాతంత్ర్య సమర యోధుడు బిపిన్ చంద్రపాల్ నూట అరవై ఏడవ జయంతి పెన్షనర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అబుబాకర్, కోశాధికారి జెన్నే కుల్లాయిబాబు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముందుగా శ్రీ రామన్, బిపిన్ చంద్రపాల్ చిత్రపటాలకు కోశాధికారి జెన్నే కుల్లాయిబాబు పూలమాలలు వేసి నివాళులర్పించారు. వ్యక్తులు మాట్లాడుతూ సి. రామన్ తమిళనాడులో జన్మించారు. ఈయన వ్యవసాయ కుటుంబం నకు చెందినవారు. ఈయన పద్దెనిమిదవ ఏటనే తాను రాసిన కాంతికి సంబంధించిన ధర్మాలపై పరిశోధన వ్యాసం లండన్ మ్యాగజైన్లో ప్రచురితమైనది. ప్రయోగశాలల పరికరాలతో వికసించదు. నేను నా మాతృభూమిలో నిజమైన సైన్స్ నిర్మాణం చేయగలననుకున్నాను అంటూ చివరి వరకు భారతదేశంలో సైన్స్ అభివృద్ధికి కేపాటుపడ్డారు. మరియు బిపిన్ చంద్రపాల్ స్వాతంత్ర్య ఉద్యమంలో ప్రధాన పాత్ర దారులైన లాల లజపతిరాయ్, బాలగంగాధర్ తిలక్ లాల్ బాల్పాల్ అని పిలిచేవారు. ఇతను బెంగాల్ విభజనకు వ్యతిరేకంగా పోరాడారు. జాతీయోద్యమ పత్రిక వందే మాతరంను స్థాపించారు అని కోశాధికారి జెన్నే కుల్లాయిబాబు తెలిపారు. అలాగే వందే మాతరానికి నూట యాభై వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా పెన్షనర్స్ అందరము కలిసి వందే మాతరం గీతాన్ని ఆలపించాము. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ అబుబాకర్, కోశాధికారి జెన్నే కుల్లాయిబాబు, సెక్రటరీ రామ్మోహన్, వైస్ ప్రెసిడెంట్ షైక్షావళి నారాయణరెడ్డి, గోవిందప్ప, దేవదాస్, చెన్నారెడ్డి, లక్ష్మీనారాయణరెడ్డి, సామ్యూల్, నరసింహులు తదితరులు పాల్గొన్నారు.